హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మీకు ఒక సింపుల్ కేక్ని చూపించాలనుకుంటున్నానండి. సాధారణంగా మనం కేక్ అంటే మైదా, పంచదార ఈ రెండు మస్ట్ అండ్ షుడ్గా యూజ్ చేస్తూ ఉంటాం కదా. కానీ పంచదారని హెల్తీగా బెల్లంతో రీప్లేస్ చేస్తే ఎట్లా ఉంటుందో అని నేను ట్రై చేశాను. నాకు చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుందండి. సో మీకు చూపించాలని, మీతో షేర్ చేసుకోవాలని వీడియోని చేశాను. మరి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా ఒక బౌల్ని తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు సుజీ రవ్వని తీసుకోండి. ఉప్మా రవ్వ అంటాం కదా, ఉప్మా రవ్వని వేసుకోండి ఒక కప్పు. బెల్లం పొడి 3/4 వేసుకోవాలి. సో బెల్లంని కొంచెంగా మనం మిక్సీ జార్లో వేసుకున్నామంటే బెల్లం పొడిలా తయారవుతుంది. అందులో 2 ఇలాచీలని కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు 3/4 మిల్క్ తీసుకోవాలి. కాయించి చల్లార్చుకున్న రూమ్ టెంపరేచర్ ఉన్న మిల్క్ని తీసుకోవాలి. తీసుకొని కొంచెం కొంచెం యాడ్ చేసుకొని కలుపుకోవాలండి. ఇలా మిల్క్ వేసిన తర్వాత ఈ బెల్లము అంతా కూడా ఈ రవ్వలోకి మిక్స్ అయ్యేంత వరకు కూడా మిక్స్ చేసుకోండి. ఇలా అయిన తర్వాత నెయ్యి కానీ లేదా ఆయిల్ are బటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. సో ఇలా వేసుకున్న తర్వాత బాగా ఈ ఆయిల్ మిక్స్ అయ్యేటట్టుగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. నేనైతే నెయ్యి 2 టేబుల్ స్పూన్లు, ఆయిల్ 3 టేబుల్ స్పూన్ తీసుకున్నాను. సో ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిపైన మూతను పెట్టేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు దీన్ని నాననిద్దాం. ఈలోపు మనం కేక్ ట్రే ఉంటే కేక్ ట్రే అయినా తీసుకోండి, లేదంటే అల్యూమినియం పాత్ర ఏదైనా ఉండేది తీసుకోవచ్చు, లేదంటే మందంగా ఉండే గిన్నెనైనా సరే తీసేసుకోవచ్చండి. వాటికి ఆయిల్ని ఇలా గ్రీజ్ చేసేసుకోవాలి. ఆయిల్తో గ్రీజ్ చేసుకున్న తర్వాత పైన కొంచెం పొడి ఫ్లోర్ని డస్టింగ్ చేసుకోవాలి. మైదా లేదంటే గోధుమ పిండితో దేనితోనైనా ఈ విధంగా డస్టింగ్ చేసి రెడీగా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత ఒకసారి తీసి చూసుకుందామండి. ఫస్ట్ కంటే హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత కొంచెం గట్టిపడింది కదా, సో ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత చిటికెడు బేకింగ్ సోడా ఇంకా హాఫ్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని వేసేసుకోవాలి. బేకింగ్ పౌడర్ లేకపోయినా సరే స్కిప్ చేయొచ్చండి, వంట సోడాని కూడా యాడ్ చేసుకోవచ్చు. మొత్తం ఇలా అంతా కూడా బాగా మిక్స్ అయ్యేటట్టుగా ఇలా స్పూన్తో మిక్స్ చేసేసుకోండి. ఈ విధంగా కొంచెం మీకు బ్యాటర్ అనేది కొంచెం గట్టిగా అనిపించింది అనుకుంటే ఇంకా 1-2 టేబుల్ స్పూన్ల వరకు పాలని తీసుకోవచ్చు. పాలు వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. బ్యాటర్ అయితే ఈ విధంగా ఉండాలి. ఇలా ఉన్న తర్వాత ముందుగా మనం కేక్ ట్రేని రెడీ చేసి పక్కన పెట్టేసుకున్నాం కదా, ఈ కేక్ ట్రేలోకి ఈ మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, మొత్తం కూడా వేసేయాలండి. ఇలా వేసిన తర్వాత కొంచెం ఎయిర్ గ్యాప్స్ ఏవైనా ఉంటే ఒకసారి ఇలా ట్యాప్ చేసుకోండి. ఇలా చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ఒక మందపాటి గిన్నెను పెట్టుకోండి. ఇందులోకి ఒక స్టాండ్ని పెట్టుకొని దీనిపైన మూతను పెట్టి ఒక 10 మినిట్స్ పాటు ప్రీ హీట్ చేసుకోవాలి. 10 మినిట్స్ అయిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసుకున్న కేక్ ట్రేని పెట్టేసుకోండి. పెట్టుకొని దీనిపైన ఒక లిడ్ని పెట్టేసుకోవాలన్నమాట. సో ఇక్కడ కొంచెం కన్నం ఉంటే దాన్ని క్లోజ్ చేసేసుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే బేక్ చేసుకోండి. ఇప్పుడు నేను 25 to 30 minutes వరకు బేక్ చేశానండి. నాకైతే 30 మినిట్స్ ఎగ్జాక్ట్గా అయిందనమాట. 30 మినిట్స్కి చాలా బాగా బేక్ అయిపోయింది. చాకు పెట్టి ఇప్పుడు చూస్తేనే చాలా బాగా లోపల నుంచి కూడా బాగా బేక్ అయిందండి. దీన్ని కిందకి దించేసుకొని కంప్లీట్గా చల్లార్చుకోవాలన్నమాట. సో కంప్లీట్గా చల్లార్చుకున్నాక మనం డిమౌల్డ్ చేసుకోవాలి. సో ఇప్పుడు కంప్లీట్గా చల్లారిన తర్వాత ఈ సైడ్స్ని నైఫ్తో ఈ విధంగా హెడ్జెస్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇట్లా అనమాట. ఇట్లా చుట్టూ కూడా నైఫ్తో ఈ విధంగా అనేస్తే చాలా బాగా డిమోల్డ్ అయిపోతుందండి కేక్ అనేది. ఇప్పుడు కేక్ని డిమోల్డ్ చేసి చూపిస్తాను చూడండి. ఇలా ఒక ప్లేట్లోకి బోర్లించుకున్నామంటే ఒకటి రెండు టైమ్స్ ఇలా ట్యాప్ చేస్తామంటే చాలా బాగా వచ్చేస్తాయండి. చూసారు కదా, అస్సలు అంటుకోకుండా చాలా బాగా ఊడొచ్చిందనమాట. కేక్ అనేది అస్సలు మాడిపోలేదు, చాలా చాలా బాగా వచ్చింది. టేస్ట్ కూడా అంతే ఉందండి, చాలా బాగుందన్నమాట. సో ఫస్ట్ టైం నేను ఇట్లా ట్రై చేశాను బెల్లంతో, చాలా హెల్దీ కదా, చాలా హెల్దీగా ట్రై చేశానండి. ఫస్ట్ నేను కేకు బ్యాటర్ వేసేటప్పుడే నేను టూటీ ఫ్రూటీలు ఇంకా డ్రై ఫ్రూట్స్ పైన వేసి గార్లిష్ చేయాలనుకున్నాను, అట్లా మర్చిపోయాను. ఇప్పుడు దీంతో డెకరేట్ చేశాను అనమాట. మీరు వేయాలనుకుంటే టూటీ ఫ్రూటీల్ని ఫస్ట్లోనే యాడ్ చేయండి, చాలా చాలా బాగుంటాయి అన్నమాట. సో చూసారు కదా, ఆల్మోస్ట్ అయితే ఇక్కడ బెల్లంతో కేక్ అనేది చాలా ఈజీగా రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా చాలా చాలా బాగా నచ్చుతుంది. ఒక్కసారి కట్ చేసి చూద్దాము. దీన్ని ఈ విధంగా కట్ చేసామంటే చాలా బాగా వస్తుందన్నమాట. ఈ కేక్ ఎంత బాగుందంటే ఈ కేక్ తయారు చేసిన హాఫ్ అన్ అవర్లో ఫినిష్ అయిపోయిందనమాట, అంత బాగుంది. సో చూసారు కదా, మంచి స్పాంజీగా చాలా టేస్టీగా ఇంకా హెల్దీగా బెల్లము ఇంకా సుజీ రవ్వతో కేక్ అనేది రెడీ అయిపోయింది. చూస్తుంటేనే మౌత్ మెల్టింగ్ కదా. సో మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసేయండి, మీకు కూడా చాలా బాగా వస్తుంది. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అనిపించింది, నచ్చింది అనుకుంటే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఫార్వర్డ్ చేయండి. Thank you for watching friends.